ఈరోజు ఎవరెవరైతే పోలీసులు, ఎవరెవరైతే అధికారులు, ఎవరెవరైతే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టారో అందరి పేర్లు నోట్ చేసుకోండి. నేను చెప్తా ఉన్నా, మీరు నోట్ చేసుకోండి. ఒక్కొక్కడిని మాత్రం యూనిఫామ్కున్న వాల్యూ ఏమిటి అనేది వాళ్ళకి అర్థం కావాలి. యూనిఫామ్ అంటే ప్రజలకు మేలు చేయడం కోసం యూనిఫామ్, అంతేగాని అధికారంలో ఉన్న వాళ్ళ కోసం సలాములు కొడుతూ గులాంగిరి చేస్తూ ఇటువంటి చిత్రహింసలు పెట్టే కార్యక్రమం ఈరోజు అయితే ఏదైతే జరుగుతూ ఉందో దీనికి తెర పడాలి అని అంటే ఏదైతే నువ్వు విత్తినావో అది ఎలా పండుతుంది అనేది నీకు తెలిస్తేనే ఇంకొకసారి నువ్వు ఆ ఇత్తనం ఇత్తడానికి నువ్వు భయపడే పరిస్థితిలోకి నువ్వు వచ్చినప్పుడే ఇది జరుగుతుంది. కాబట్టి ఈసారి మాత్రం ఖచ్చితంగా మెసేజ్ ఖచ్చితంగా పోతుంది. ఎవడెవడైతే అధికారి, ఎవడెవడైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తను ఎవడెవడైతే ఇబ్బంది పెట్టాడో వాళ్ళందరినీ కూడా చూస్తూ ఊరుకోము. చట్టం మీద దోషులుగా నిలబెడతాము. ఒకవేళ వాళ్ళు రిటైర్ అయిపోయి వెళ్ళిపోయినా, లేకపోతే వాళ్ళు దేశం విడిచిపెట్టిపోయి ఉన్నా కూడా ఎవరిని వదిలిపెట్టం. సప్త సముద్రాల అవతలున్నా కూడా అందరినీ కూడా పిలిపించే కార్యక్రమం చేస్తాం. పిలిపించిన తర్వాత సినిమా మామూలుగా ఉండదు. సినిమా మాత్రం అదో లెవెల్లో ఉంటుంది సినిమా మాత్రం.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అందరికంటే ప్రత్యేకం కదా. ఆయన్ని వేరే వాళ్ళు ఎవరితోనూ పోల్చలేం మనం. ఆయన విలక్షణమైన వ్యక్తి, విలక్షణమైన రాజకీయ నాయకుడు. ఆయన అంత డేంజరస్ కాబట్టి జగన్ నెవర్ అగైన్ అని నేను రోడ్డు ఎక్కాల్సి వచ్చింది.
మనం ఒక నినాదం
లేకపోతే ఆయన అందరిలాంటి రాజకీయ నాయకుడు అయితే ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఆయన చాలా ప్రత్యేకమైన రాజకీయ నాయకుడు, ఆయన చాలా ప్రమాదకరమైన రాజకీయ నాయకుడు.
భయపెట్టిన ముఖ్యమంత్రి అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారని ఒక పేరు వచ్చిందని అందరూ అంటుంటున్నారు.
భయపెట్టడం ఒకటే కాదు, ముందు నాశనం చేస్తాడు, వ్యవస్థని నాశనం చేస్తాడు, సమాజాన్ని నాశనం చేసేస్తాడు. సో వెనక ముందు చూసుకునేది లేదు, దానికి వెరపులేని రాజకీయాలు అవి మనం భరించడం ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వల్ల కాదు ఆయన్ని మళ్ళా భరించడం. అందుకనే ఆ ముప్పు నుంచి తప్పించడం కోసమే నేను కూడా నా చేతనైంది చేయడం కోసం రంగంలో దిగాల్సి వచ్చింది.
అదే జగన్ నెవర్ అగైన్.
జగన్ నెవర్ అగైన్ అనేది దాని గురించి, అంతే తప్ప నాకేమి పర్సనల్ గ్రడ్జ్ కాదు ఆయన.
అంటే దానికి సాధ్యం అంటే ఎందుకంటే ఆయన 151 సీట్లు వచ్చినప్పుడు నేను పబ్లిక్ టాక్స్ ప్రజలందరూ అడుగుతుంటానండి, 30 సంవత్సరాలు ఉంటారని అన్నారండి. నిజంగా నేను కూడా ఆ ఇల్యూషన్ 30 సంవత్సరాలు ఉంటారని.
నేను అనుకోవటం ఈ ఆఫీసర్లు కూడా అదే ఉద్దేశంతో తప్పులు చేశారనిపిస్తుందండి నాకు.
కావచ్చు, వాళ్ళు కూడా అలా అనుకుని ఉండొచ్చు. ఎనీవే ఈ 30 సంవత్సరాలను 50 సంవత్సరాలను మనం చేయాల్సిన పని మనం చేయాలి కదా. ఆఫీసర్లు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి, వాళ్ళ విచక్షణ ఉపయోగించాలి, వాళ్ళకి చట్టపరంగా ఉన్నటువంటి అధికారాలని ఉపయోగించుకోవాలి. ఏది చేయకూడదో కూడా చట్టం చెప్తుంది కదా, అవి చేయకూడదు. ఆ జాగ్రత్తలు ఎవరైనా తీసుకోవాలిగా. చీఫ్ మినిస్టర్ ఎవరుంటే మీకెందుకు, మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి కదా ముందు.
ఎప్పుడన్నా మీ మొత్తం ఈ కెరీర్లో అంటే రూల్ని డివేట్ చేసి ఏదైనా వర్క్ చేయమని అన్నారు సార్ రాజకీయ నాయకులు ఎప్పుడన్నా?
అడిగారండి, చాలాసార్లు అడిగారు, చాలామంది అడిగారు. దాన్ని సున్నితంగా రిఫ్యూజ్ చేసేవాళ్ళు. వాళ్ళకి నొప్పి కలగకుండా వాళ్ళతో పరుషంగా దురుసుగా ప్రవర్తించాల్సిన అవసరం లేదు.
అదే కొద్దిగా ఇబ్బంది అవుతుందనో అలా చెప్పే విధానం.
ఇది వీలు పడదులేండి సార్, ఇంకేదన్నా ఉంటే చెప్పండి, ఇది వీలు పడదు, పలానా కారణాల వల్ల వీలు పడదు, నేను చేయను అది అని మొహమాటం లేకుండా చెప్పేవాళ్ళు. వాళ్ళు కూడా నొచ్చుకునేవాళ్ళేం కాదు, వీడికి ఇంతేలే, వీడు ఎక్కడో మనకి దొరికాడు, వీడు ఉన్నంతకాలం ఇంతేలే అన్నట్టు ఉండేవాళ్ళు, సర్దుకునేవాళ్ళు వాళ్ళు కూడా.
అంటే నిన్ను ట్రాన్స్ఫర్ చేపిస్తాను చూడు, నిన్ను ఏం చేపిస్తాను చూడు, బెదిరింపులు.
రాజకీయ నాయకులు ఎప్పుడు బెదిరించరండి, నిజంగా చేస్తే చేసి చూపిస్తారు అంతే తప్ప నోటి మాటతో ఎవరు బెదిరించరు.
ఓకే ఊరినే.
ఈస్ట్ గోదావరిలో ఉన్నప్పుడు కూడా చాలా మంది చాలా విషయాల్లో అడిగేవాళ్ళు నన్ను. అక్కడ ఒకటి మృదువుగా మాట్లాడతారు ఒకటి, కానీ సున్నిత మనస్కులు కూడా. వాళ్ళని కొంచెం మనసు ఇరిగిపోయినా కానీ మళ్ళా మన మీద కత్తి కట్టేస్తారు చిన్న చిన్న విషయాలకు కూడా. మీకు తెలుసు కదా అవన్నీ.
అవునవును అవునండి.
సో అయినా కానీ వాళ్ళకి చెప్పాల్సిన దగ్గర స్పష్టంగా చెప్పేవాళ్ళం, ఇది వీలు పడదు సార్, ఇది మీకు ఎక్కడైనా లా అండ్ ఆర్డర్లో కానీ కేసులు రిజిస్టర్ చేయడంలో కానీ ఇన్వెస్టిగేషన్లో కానీ మీకు తేడా ఉంటే తప్పు జరిగితే చెప్పండి, నేను ఇమీడియట్గా కరెక్ట్ చేస్తాను, మా ఆఫీసర్ల మీద చర్యలు తీసుకుంటాను. అంతేగాని మీకు చెప్పి ఎఫ్ఐఆర్ కట్టాలి అంటే అది సాధ్యపడదండి. మీకు చెప్పి మీ పర్మిషన్ తీసుకుని ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం అనేది సాధ్యపడదు
అని డైరెక్ట్ చెప్పేసేవారు, చెప్పారు.
మొహమాటం లేకుండా చెప్పేవాడు.
అదే నువ్వు వాళ్ళు అర్థం చేసుకునేవాళ్ళండి. అమ్మో ఈ AB Venkateswara గారికి కొన్ని ఉంటాయండి, మీరు చూడగానే ఈ AB Venkateswara గారు చేయర్రా అని ఒక ఆలోచనకు వచ్చేస్తారండి వాళ్ళు.
2-3 కేసులు టెస్ట్ చేస్తారు, ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వాళ్ళకుండే ఒత్తిళ్ళు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళనే వాళ్ళు కొంతమంది అదేంటి సార్ మాకు చెప్పకుండా ఎఫ్ఐఆర్ కట్టేస్తే మేము ఉన్నది ఎందుకు, మేము రాజకీయాలు ఎట్లా చేయాలి, మా దగ్గరికి ఎవడన్నా వచ్చి సార్ ఇట్లా నాకు ప్రాబ్లం ఉందని మాకు చెబితే మేము ఎస్ఐకి చెబితే అప్పుడు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తే మాకు పరువు నిలబడద్ది. అంతేగాని డైరెక్ట్గా ఎస్ఐ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తే మేమెందుకు ఇంకా అనేవాళ్ళు. లేదండి అట్లా కుదరదు, చట్టం అట్లా, అది పద్ధతి కూడా కాదు. ప్రతి వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మీ పర్మిషన్ తీసుకుని ఎఫ్ఐఆర్ కట్టాలంటే అది మంచిది కూడా కాదు. రేపొద్దున మీకైనా మీ మనుషులకైనా అటువంటి ప్రాబ్లం ఎదురవ్వచ్చు.
కాబట్టి అది వద్దులే, ఇంకేదన్నా మాట్లాడదాం అనేవాడు.
అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, నాకు ఈ జైల్స్ కానీ అన్నీ కూడా నాకు కొత్త కాదు, ఈ కేసులు కొత్త కాదు అని అంటుంటారండి అస్తమానం.
అవును,
అంటే ఆయన రాబోయే విషయాలు ఆయన తెలుస్తున్నాయా అని, అంటే ఆయన జ్యోతిష్యం తెలుసా అని.
లేదులేండి, అట్లేం కాదు. వాళ్ళ కార్యకర్తల్లో ధైర్యం నింపడానికి అట్లాంటి మాటలు మాట్లాడటం సహజమేగా అందులో.
అది
అదిగాక ఆయన చాలా కాలం జైల్లో ఉండొచ్చారు కాబట్టి నేను దాన్ని సర్వైవ్ అవ్వగలను అనే నమ్మకం ఆయనకి ఉంటుంది.
ఉంది, 16 నెలలు ఉన్నారు కాబట్టి కొత్త ఏం కాదు.
కొత్తగా జైలుకి వెళ్ళే వాళ్ళు భయపడతారు కానీ ఒకసారి వెళ్ళి వచ్చిన వాళ్ళకి అంత భయం ఉండదు కదా.
కానీ కొన్ని మీడియా ఉన్నాయి సార్, వాళ్ళు ఏం చేస్తున్నారంటే కూటమి ప్రభుత్వంలో గొడవలు ఎస్పెషల్లీ pawan kalyan గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు విడగొట్టేయాలని చూస్తుంటారు సార్.
అవును, మరి మీకు ఏదో ఒక టాపిక్ కావాలి కదా, టాపిక్ కావాలి, కాంట్రవర్సీ కావాలి, థంబ్నెయిల్ కావాలి, వ్యూవర్షిప్ కావాలి. సో మనం ఎలక్ట్రానిక్ మీడియాని ఏదైతే బ్లేమ్ చేస్తామో టీఆర్పీ రేటింగ్ కోసం ఏమైనా చేస్తారో అని, అదే డిజిటల్ మీడియా కూడా వర్తిస్తుంది కదా. సో ఇలాంటి ఏమంటే ఒక టెక్నాలజీ ఉన్నప్పుడు అందులో మంచిది ఉంటుంది, చెడు ఉంటుంది. మంచిని తీసుకుని చెడుని విచక్షణ ఉపయోగించి పక్కకు పెట్టడం మన కర్తవ్యం. 2019 ఎన్నికలప్పుడే సామర్లకోటలోనే మొదలెట్టాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఇది pawan kalyan గారి మీద వ్యక్తిగత దోషులు, కార్లు మార్చినట్లు భార్యలను మారుస్తారు అది ఇది అని చెప్పి అక్కడే ఆయన మొదలెట్టాడు. అదొక వ్యూహం ప్రకారం చేశారు. అప్పుడు మొన్న కూడా ఆయన్ని వ్యక్తిగతంగా కించపరచాలని చెప్పి, దాన్ని ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు కదా. వ్యక్తిగత విషయాలు నీకు ఎందుకయ్యా, రాజకీయాలు రాజకీయాల్లాగా ఉండాలి తప్ప అనేది ప్రజలే అర్థం చేసుకుని జవాబు చెప్పారు.
అవునండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉన్న వాళ్ళు చాలామంది అంటుంటారండి. వాళ్ళు నిజంగా ఆయన కక్షపూర్తి చర్యలు కాకుండా ఆయన పరిపాలన ఆయన చేసుకుంటే రెండోసారి కూడా ఆయన వచ్చింది సార్. ఇది ఇలాగ ఏది వ్యక్తిగతంగా దూషించకుండా, చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టకుండా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని పెట్టారండి. దాని మీద బొమ్మలు వేసేసుకుని ఇవన్నీ భయపడిపోయారండి.
అవును,
అది ఎలా వచ్చి భయం అంటే అండి, మన ఆస్తి పేపర్లో అది బ్యాంకులో తాకట్టు పెట్టుకోవచ్చంట అని ఒక వెళ్ళిందండి మెసేజ్ వాళ్ళకి. అది మెయిన్.
కరెక్టే. ఆయన ప్రచార పిచ్చి చాలా ఆయనకే నష్టం కలగజేసింది.
అదే అండి. ఆ సర్వేరాళ్ళ మీద బొమ్మలు, పిల్లలకి ఇచ్చిన చిక్కి అంటే మామూలుగా చిక్కి.
చిక్కి మీద కోడిగుడ్ల మీద పగలగొట్టే కోడిగుడ్డు మీద బొమ్మ వేసుకుంటే ఏమొస్తుంది? ఎటాగో పగలగొట్టేదే కదా గుడ్డు, దాని మీద బొమ్మలు ఏంటండి? పిల్లలకి ఇచ్చే యూనిఫామ్ బెల్ట్ల మీద బొమ్మలు.
అంటే నేను కూడా ఎవరో ఇస్తా సలహా, తప్పుడు సలహా ఇస్తే ఓకే ఓకే అనేసి ఉంటారండి.